Hello, I'm dietitian Abitha Chilukuri. ఇవాళ మనం చూడబోయే రెసిపీ ginger tea. ఇది లివర్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, లేదా కీమోథెరపీ తీసుకుంటున్న వాళ్ళకి, లేదా ప్రెగ్నెంట్ ఉమెన్కి చాలా బెనిఫిషియల్. ఫస్ట్గా మనం ఏం చేయాలి అంటే కొంచెం అల్లం తీసుకొని దాన్ని మొత్తం క్లీన్గా కడుక్కొని దాన్ని పీల్ చేసేసి పొట్టు తీసుకొని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా మనం చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని దాని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టి 250 ml of water వేసుకోవాలి. ఈ వాటర్ని కొంచెం మనం బాయిల్ అవ్వనివ్వాలి. మనకి మినరల్ వాటర్ అట్లా ఏం అవసరం లేదు, నార్మల్గా ఫిల్టర్ వాటర్ తీసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. మనం ఎట్లయినా దీన్ని మళ్ళీ బాయిల్ చేస్తాం కాబట్టి నార్మల్గా వాటర్ తీసుకుంటే సరిపోతుంది, ఫిల్టర్ వాటర్. ఇప్పుడు మనం ఈ అల్లం అనేది ఎక్కువ క్వాంటిటీ కాకుండా ఒకవేళ పచ్చి ఫ్రెష్ అల్లం అయితే జస్ట్ ఒక 1 ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మనం అది పౌడర్డ్ ఫామ్లో అల్లం పౌడర్ తీసుకున్నట్టయితే 1 టీ స్పూన్ అల్లం పౌడర్ తీసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత మనం దీన్ని వేసేసుకోవచ్చు. అల్లంకి మనకి చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. దాంట్లో జింజరాల్ అనే న్యూట్రాసిటికల్ ఉంటుంది కాబట్టి చాలా బయో యాక్టివ్ కాంపౌండ్ అది. చాలా రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్కి అది హెల్ప్ చేస్తుంది, ట్రీట్ చేయడానికి, ప్రివెంట్ చేయడానికి. ఇప్పుడు ఈ వాటర్ మనకి బాయిల్ అయిన తర్వాత మనం ఫస్ట్ ఫ్రెష్గా కట్ చేసుకున్న జింజర్ పీసెస్ తగిన మోతాదులో దీంట్లో వేసుకోవాలి. మనం వేసుకున్న అల్లం ముక్కల్ని బాగా మరగనించాలి. దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ మన టీలోకి వచ్చేంత వరకు బాగా మరగనివ్వాలి. అల్లంలో ఉన్న ఫ్లేవర్ అంతా టీలోకి వచ్చిన తర్వాత మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని స్ట్రెయిన్ చేసుకొని ఒక గ్లాస్లో వేసుకోవాలి. అది ఉట్టిగా టేస్ట్ కొంచెం తాగడానికి అంతగా బాగుండదు కాబట్టి దాంట్లో మనం లెమన్ కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదా పుల్లగా వద్దు అనుకున్న వాళ్ళకి తేనె కూడా వేసుకోవచ్చు. మనం దీంట్లో ఇలా లెమన్ స్క్వీజ్ చేసుకుంటున్నప్పుడు దీంట్లో మనం ముందుగా ఉన్న కలర్ అనేది పోయి మొత్తం ట్రాన్స్పరెంట్గా వైట్గా అయిపోయింది. మీకు జస్ట్ ఆ ఫ్లేవరింగ్ కోసం కాబట్టి ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ ginger tea అనేది రెడీ అయిపోయింది. ఇది మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉంటుంది. ఎస్పెషల్లీ మనకి ఫ్యాటీ లివర్ ఇష్యూ ఉన్న వాళ్ళకి, లేదంటే లివర్ సమస్యలు ఏవైనా ఉన్న వాళ్ళకి చాలా బాగా హెల్ప్ చేస్తుంది లివర్ డీటాక్సిఫై చేయడానికి. కొంచెం కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంది, లైక్ హైపర్ లిపిడేమియా ఉంది, లేదంటే లిపిడ్ ప్రొఫైల్ కొంచెం ఇంబ్యాలెన్స్ ఉంది అన్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
అంతేకాకుండా ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్ కావచ్చు, లేదంటే ఎవరికైనా ఎక్కువ వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది, వామిటింగ్స్ వస్తున్నాయి అన్నప్పుడు ఈ ginger tea తాగడం వల్ల మీకు ఆ సిమ్టమ్స్ అన్నీ రెడ్యూస్ అయిపోతాయి. ఈ ఎస్పెషల్లీ ఇది పీసీఓఎస్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. లివర్ డీటాక్సిఫైయింగ్ కోసం మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసే ముందు 1 కప్ డైలీ తీసుకుంటే బాగా హెల్ప్ చేస్తుంది. యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. మనకి యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉండడం వల్ల చాలా వరకు డిసీజెస్ అనేవి రాకుండా ఉంటాయి. ఈవెన్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి, ఇన్ఫ్లమేషన్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది ఈ ginger tea. ఇప్పుడు మనం ఒకసారి దీన్ని టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంది. మనకి ఎక్కువగా ఒకవేళ లెమన్ టేస్ట్ ఇష్టం లేని వాళ్ళు కొంచెం తేనె కూడా వేసుకోవచ్చు. ఒక 1 టీ స్పూన్ తేనె వేసుకున్నా కానీ మీకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చాలా ఈజీ రెసిపీ కాబట్టి అందరూ ట్రై చేయొచ్చు ఇంట్లో. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది కాబట్టి మీరు ఎవరైనా కానీ ఎప్పుడైనా కానీ జస్ట్ బ్రేక్ఫాస్ట్ తినే ముందు మీరు ఇది ట్రై చేస్తే సరిపోతుంది. ఒకవేళ మీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నా, హెల్త్ ఇష్యూస్ లేకపోయినా కానీ మీకు కొంచెం లాంగెటివిటీ కానీ డిసీజెస్ రాకుండా ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ టీని డెఫినెట్గా ట్రై చేయాలి. Thank you.